రామచంద్రాయ జనకరాజ మనోహరాయ మామకాభీష్టదాయ మహితమంగళం. కోసలేశాయ మందహాసదాశపోషణాయ వాసవాది వినుత సద్వరద మంగళం. చారుకుంకుమోపేత చందనాది చర్చితాయ హారకటక శోభితాయ భూరి మంగళం. లలితరత్నకుండలాయ తులసీవనమాలికాయ జలదసదృశదేహాయ చారుమంగళం. దేవకీ సుపుత్రాయ దేవదేవోత్తమాయ చాపచాత గురువరాయ భవ్యమంగళం. పుండరీకాక్షాయ పూర్ణచంద్రవదనాయ అండజాత వాహనాయ అతులమంగళం. విమలరూపాయ వివిధ వేదాంత దేవ్యాయ సుముఖచిత్త కామితాయ శుభదమంగళం. రామదాస మృదుల హృదయ తామరస నివాసాయ స్వామి భద్రగిరివరాయ సర్వమంగళం. స్వామి భద్రగిరివరాయ సర్వమంగళం. స్వామి భద్రగిరివరాయ సర్వమంగళం.
హాయ్ అండి, welcome to our channel మా ఇంటి హరివిల్లు. మీ అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు అండి. శ్రీరామనవమి అంటే అందరికీ గుర్తొచ్చేది రాముల వారి కళ్యాణం కదా. ఈరోజు భద్రాచలంలో కూడా కళ్యాణం జరుగుతూ ఉంటుంది, కానీ మనకు వెళ్ళేదానికి కుదరలేదనమాట. మేమైతే వెళ్ళాలనుకున్నాం కానీ కుదరలేదు. మీకు అందరికీ మరి ఒక్కసారి శ్రీరామనవమి శుభాకాంక్షలు అండి. ఎన్నో పుస్తకాలు ఉంటాయి కదా, ఎన్నో పుస్తకాలు ఉంటాయి. మనము కొన్ని పుస్తకాలు ఒక సంవత్సరము, ఒక 10 సంవత్సరాలకు మర్చిపోతుంటాం. కానీ రామాయణం మహాగ్రంథం 10,000 సంవత్సరాల క్రితంది కూడా ఇప్పటికి కూడా మర్చిపోకుండా మనం రామాయణ గ్రంథాన్ని పూజిస్తున్నామంటే ఆ దేవదేవుడి మహిమ వల్లనేనండి. అంత గొప్ప గ్రంథం అన్నమాట. ఆ రాముల వారి లీలలు అంతా ఇంత కాదండి. మనం అందరము ఆయనను చూసి చాలా నేర్చుకోవాలన్నమాట. శ్రీరామచంద్రుణ్ణి, అలాగే సీతమ్మ వారిని, ఆంజనేయ స్వామిని, అలాగే లక్ష్మణుడు అన్నమాట జవదాటని లక్ష్మణుణ్ణి మనం అందరం ఈరోజు ఖచ్చితంగా పూజించుకోవాలి. వాళ్ళని చూసి మనం ఎంతో నేర్చుకోవాలన్నమాట. ఎలా ఉండాలి, పెద్దలను ఎలా గౌరవించాలి, అలాగే భార్యను ఎలా చూసుకోవాలి, అలాగే సీతమ్మ వారిని చూసి కూడా భర్తను ఎలా సేవించుకోవాలి, మనం ఇంట్లో ఎలా ఉండాలి, పసుపు కుంకుమలు మనం పూజ ఎలా చేసుకోవాలి, ఎలా గౌరవించుకోవాలి, పెద్దల్ని ఎలా గౌరవించాలి, పిల్లల్ని ఎలా చూసుకోవాలి, మంచి చెడ్డ అంతా రాముల వారి గ్రంథాన్ని చూసి, రాముల వారి మహిమల్ని చూసి మనం నేర్చుకోవచ్చు అనమాట. నేనైతే ఇలా పూజ చేసుకున్నాను. అదండి ఈరోజు వీడియో అంటూ ఏం లేదు, చిన్నటి వీడియోనే. నేను ఎలా పూజ చేసుకున్నాను అనేది మీతో షేర్ చేస్తున్నాను. నేనైతే ఇలా పూజ చేసుకున్నాను. అలాగే కలశం అయితే మార్చలేదన్నమాట. ఈరోజు శుక్రవారం కాదు కదా. పటాలు అలాగే అమ్మవారిని అందరినీ ఇలా క్లీన్ చేసేసుకొని ఇలా పూజ చేసుకున్నాను. అదండి ఈరోజు వీడియో. మళ్ళీ మీకు అందరికీ మరొక్కసారి శ్రీరామనవమి శుభాకాంక్షలు అండి. ఆ దేవదేవుడి ఆశీస్సులు మీకు అందరికీ ఉండాలని, ఈ సంవత్సరం ఆయుర ఆరోగ్యాలు ముఖ్యంగా మనకు కావాల్సింది ఇప్పుడు సిరి సంపదలు కాదనమాట, ఆయుర ఆరోగ్యాలు. ఎందుకంటే కరోనా అనే మహమ్మారి అంత లెక్క ఇప్పుడు ఎక్కువైపోతుంది కదా, అది మన ఇంటి దరిచేరకుండా ఉండాలని మనస్ఫూర్తిగా ఆ దేవుని కోరుకుందాము. కరోనా అనేది అస్సలు మన చుట్టుపక్కల కాదు, మన దేశం కాదు, అసలు మన ఈ భూమి మీదనే ఉండకూడదు అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. అదండి ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ను. బెల్ ఐకాన్ కొట్టడం మాత్రం మర్చిపోదండి. ఇలాగే మంచి మంచి మీకు యూస్ఫుల్ అయ్యే మళ్ళీ ఇంకొక వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. Thank you for watching అండి. బాయ్ అండి.